ఓహో ప్రజాబంధువై కదిలిరి అశ్విని దాసన్నా, 6వ డివిజన్ ప్రజల సేవకులోరన్నా, కామ్రేడు నరుసయ్య ఆశయాల బాటలోనా, కలవేణి శంకరన్న అండాదండతో గదిలేరన్నా. కౌన్సులరుగా గెలిచెను, పనులు ఎన్నో చేసెను, ప్రజా సంక్షేమానికి ప్రగతి దారులేసెను. ఈ జనము గుండెలను గెలిచిన జననేతై ఎదిగెను. ప్రజలే మీకు ప్రాణమో మేకల అశ్విని దాసన్న, ప్రజా సేవలుంటారు మా మేకల అశ్విని దాసన్న. ప్రజలే నీకు ప్రాణమే మా మేకల దాసన్న, ప్రజా సేవలుంటారే మా మేకల అశ్విని దాసన్న. గుంతలు పడ్డా వాడలకు రోడ్లను వేయించెను, కూలిన కాలువ డ్రైనేజీల పనులే చేయించెను, ఓపెను జిమ్ముల కట్టించి ఆరోగ్యాన్నిచ్చినడో, క్రీడా ప్రాంగణము గట్టి ప్రేమను పంచినడో, చీకటున్న వాడల వెలుగులు వెలిగించెనో, చిన్నబోయిన మోములో చిరునవ్వులు పూయించెనో, మాట ఇస్తే మరువని మనసు గల్ల నేతరో, ప్రజల మీకు ప్రాణమో మేకల అశ్విని దాసన్న, ప్రజా సేవలుంటారో మా మేకల అశ్విని దాసన్న.
ఏదైతే ఇందాక దాస్ చెప్పినట్టు ఉషోదయ స్కూల్ కా నుంచి మొదలుకొని అటువైపు ఇళ్ల పట్టాలు రాలేదు. ఇది ఎవరిని అడుక్కుంటే వచ్చేటివి కావు. కమ్యూనిస్ట్ పార్టీగా తప్పనిసరిగా అది హామీ అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇప్పటివరకు చేసినటువంటి పనులు మీ కళ్ళ ముందటనే ఉన్నాయి.
ప్రజల మీకు ప్రాణమో మేకల అశ్విని దాసన్న, ప్రజలతో కలిసుంటారో మా మేకల అశ్విని దాసన్న.
ఎవరి దయాదాక్షిణ్యాల మీద వచ్చేటివి కావు అవి. తప్పకుండా మీ చేతిలో పట్టాలు పెట్టేటువంటి ప్రయత్నం కమ్యూనిస్ట్ పార్టీ చేస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడే కాదు, ఈ కోల్బెల్ట్ ప్రాంతంలో ఇంకా అనేక ప్రాంతాలలో కొంతమందికి ఇళ్ల పట్టాలు రాలేదు. వాళ్ళందరూ కూడా ఇళ్ల పట్టాలు ఇప్పించేటువంటి బాధ్యత మాది.
పారిశుద్ధ్య పనులకు ప్రాధాన్యతనిచ్చినడో, పేరుకుపోయిన చెత్త కుప్పల శుభ్రం చేయించెనో, కలెక్టరును వార్డుకు రప్పించి కష్టాలు తెలిపినడో, కాలనీ వాసుల సమస్యలను తీర్చక ముందున్నడో, అహము లేని వాడురా అందరికైనోళ్ళురా, ఆపదలో అందరికీ అందుబాటులుండురా, నిత్యము ప్రజలకై పరితపించ గుండెరా, ప్రజల నీకు ప్రాణమే మా మేకల దాసన్న, ప్రజలతో కలిసుంటారే మా మేకల అశ్విని దాసన్న, ప్రజాసేవే ప్రాణమే మా మేకల దాసన్న, ప్రజలతో కలిసి ఉంటారే మా మేకల అశ్విని దాసన్న.
ఈ ఓటు అనేటువంటి హక్కు ఇందాక చాడగారు చెప్పినారు. ఈ రాజ్యాంగంలో ఓటు అనేటువంటి హక్కు వచ్చింది. ఈ ఓటు ద్వారానే పరిపాలన జరుగుతుంది. ఇవాళ వార్డు మెంబరు, తర్వాత కౌన్సిలరు, తర్వాత కార్పొరేటరు, తర్వాత సర్పంచులు, వీళ్ళందరూ కింది స్థాయి నుంచి గ్రామాలను అభివృద్ధి చేసి ఆ తదుపరి ఎమ్మెల్యే, ఆ తర్వాత ఎంపీ, ఇవన్నీ చట్టాలు. కనుక మనం చెప్పగలిగింది ఏంటంటే మన స్థాయిలో మనం ఈడ బతుకుతా ఉన్నాం, ఈడ నివసిస్తూ ఉన్నాం. ఇక్కడ మనిషికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు ఏర్పరచడానికి ఇవాళ ఈ కార్పొరేటర్ గెలిస్తే మనకు బలం ఉంటుంది. చాడగారు ఏం చెప్పినారు? అశ్వని గెలవడం కాదు, దాసు గెలవడం కాదు, మీరందరూ గెలిచేటువంటి నైతిక హక్కును కూడగట్టుకోవడానికి ఈ ఎన్నికలలో సిపిఐ అభ్యర్థులను గెలిపించండి, కంకి కొడవలి గుర్తుకు ఓటేయండి అని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
తీర్చే పార్టీ ఆపదలు ఆదుకునే పార్టీ, కష్టాల వాళ్ళని కడతీర్చే పార్టీ అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఇక్కడ అందరూ కూడా ఇదివరకు మేకల దాస్ గారు కౌన్సిలర్గా వారు ఏం చేశారో మీకు తెలుసు.
నేషనల్ హైవే దారిలో మైసమ్మ గుడినే కట్టించెను, ప్రమాదాలు జరగొద్దని క్షేమాన్ని కోరినడో, పార్టీలకు అతీతంగా పనులే చేసినడో, సింగరేణి ఇండ్లకు పట్టాలు ఇప్పించముందున్నాడో, నీతికి నిలువెత్తురో, నిజాయితీకి రూపురో, తేడా చూపని గుణమురో, వెనుదిరుగని రణమురో, మా మేకల అశ్విని దాసన్న అందరికై నోళ్ళురో, ప్రజాసేవే ప్రాణమే మా మేకల అశ్విని దాసన్న, ప్రజలతో కలిసుంటరే మా మేకల అశ్విని దాసన్న, మరువక ఓటేస్తమే మేకల అశ్విని దాసన్న, నీ వెంటే మేముంటమే మా మేకల దాసన్న.
ప్రణాళిక ఉండే మనస్తత్వం కలిగిన వారు. వారి సతీమణి, వారి భార్య అశ్విని కూడా ఆ రకంగానే మీ అందరితో కలుపుకోలుగా ఉండేటువంటి మరి వ్యక్తిగా మీరు అందరూ కూడా గుర్తించాలా. మరి ఆమె గెలిస్తే, నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఆమె గెలిస్తే మీరందరూ గెలిచినట్టే అనే విషయాన్ని ఇక్కడ అర్థం చేసుకోండి. వాళ్ళ కాడ నిలబడాలి, అడగాలి. కాబట్టి ఇప్పటిదాకా ఇప్పుడు దాసు గారు కూడా ఆయన కార్మిక సంఘ నాయకుడిగా కార్మికుల హక్కుల కొరకు పోరాడుతున్నాడు, అనేక సమస్యల పరిష్కారం కృషి చేస్తున్నాడు. ఇక్కడ కూడా మీ అందరికీ తెలుసు, శంకరన్న ఈ ప్రాంతంలో ఉన్నా, నేను ఇక్కడే మరి 7వ తరగతి అక్కడ చదువుకున్నాను. ఇక్కడ కరెంట్ లేకపోతే పోల్లు అటు పగలగొడితే 15 రోజులు జైల్లో ఉన్నాం. పెద్ద పెద్ద లీడర్లు అందరూ ఉన్నాం ఇక్కడ. అలా ఆనాడు యువకుడు ఆయనే. కాబట్టి ఆ రకంగా అనేక పోరాటాలు చేస్తేనే ఇలా గుడిసెలు వచ్చినా, ఇల్లు వచ్చినా, కరెంట్ వచ్చినా, ఏదొచ్చినా సిపిఐ ఎర్రజెండా పోరాటం అనే విషయాన్ని ఇక్కడ మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం అని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నాను. అందుకనే ఈ ఎన్నికల్లో నేను మొట్టమొదట ఈ ఫస్ట్ ఎన్నిక
అసెంబ్లీలో శ్రీరాంపూర్ నుండి నాయకత్వం వచ్చింది. ఈ అసెంబ్లీలో జీవో నెంబర్ 76 ద్వారా నస్పూర్ ప్రాంతంలో మంచిర్యాల జిల్లాలో ఇండ్ల పట్టాలు అందనటువంటి కొన్ని ప్రాంతాలు ఉన్నాయి అని చెప్పేసి అసెంబ్లీలో తన మాటను వినిపించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మెమోరాండం ఇచ్చినటువంటి విధంగా ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి శ్రీరాంపూర్ శాఖ నాయకత్వంలో అసెంబ్లీ దాకా కూడా పోయి రేవంత్ రెడ్డికి మెమోరాండం ఇచ్చొచ్చినాం. జీవో నెంబర్ 76 ద్వారా మళ్ళీ దాన్ని పునరావృతం చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని 11 బ్లాకులు ఉన్నటువంటి ఇక్కడ ఉషోదయ స్కూల్ నుండి మొదలుకుంటే అక్కడ సబ్ స్టేషన్ వరకు రోడ్ అవతలు ఉన్నటువంటి వాటికి కూడా ఇండ్ల పట్టాలు రావాలని చెప్పేసి అసెంబ్లీ దాకా ఈ ప్రాంత నాయకత్వం అసెంబ్లీ దాకా కూడా పోయింది. దాన్ని కూడా ఈ ప్రాంతంలో ఇంకా ఇక్కడే కాదు, భగత్ సింగ్ నగర్, సుందరయ్య నగర్, కృష్ణ కాలనీ ఈ ప్రాంతాల్లో అనేక ప్రాంతాలకు కూడా ఇళ్ల పట్టాలు రాలేదు. వాటిని కూడా ఇప్పించేందుకు కమ్యూనిస్టు పార్టీ పోరాటాలు చేస్తుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.